ఫ్రెండ్స్, ఈ హీరో ఏ హీరోయిన్ ని వదిలిపెట్టకుండా రూంలో ఈ విషయాలన్నీ తెలుసుకోవాలంటే కనుక వీడియో కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నా కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేస్తాం అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ కూడా మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, సినీ మినీలాకాశంలోని వెలిగిపోదామంటూ వచ్చే అమ్మాయిలు అవకాశాల పేరుతో ట్రాప్ చేసి వారి గురించి రోజుకొక వ్యవహారం వెలుగులోకి వస్తుంది. మలయాళ చిత్ర పరిశ్రమలోని చీకటి వ్యవహారాలు, లైంగిక వేధింపులపై జస్టిస్ హేమా కమిటీ సంచలన విషయాలు బయటపెట్టిన సంగతి తెలిసిందే. అయితే నివేదిక ఆధారంగా నమోదు చేసిన 35 కేసులపై వాంగ్మూలం ఇవ్వడానికి బాధితులు ముందుకు రాకపోవడంతో ఈ కేసులను సిట్ మూసివేసింది. అయితే ఇండస్ట్రీలో పెద్దవాళ్లకు ఎదురు తిరిగే ధైర్యం ఎవరికీ లేదని మరోసారి రుజువైంది. తమ కెరీర్లో ఎదురైన కాస్టింగ్ కౌచ్ గురించి ప్రతిరోజు ఎవరో ఒక హీరోయిన్ బయట పెడుతూనే ఉన్నారు. అయితే చిన్న చితక హీరోయిన్ల నుంచి స్టార్ హీరోయిన్ల వరకు కాస్టింగ్ కౌచ్ బాధితులే. అయితే బాలీవుడ్ స్టార్ హీరోయిన్ విద్యా బాలన్ కొద్ది రోజుల క్రితం తన జీవితంలో చేదు అనుభవాన్ని బయటపెట్టారు. కెరీర్ తొలినాళ్లలో ఓ నిర్మాత నాతో అసభ్యంగా ప్రవర్తించాడని, అభ్యంతరకరంగా పిలిచాడని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. ఆ మాటలు తనను తీవ్రంగా బాధించడంతో 6 నెలల పాటు నా ముఖాన్ని కూడా చూపించుకోలేకపోయానని తెలిపారు. అయితే ఇలాంటివి తన జీవితంలో ఎన్నో జరిగాయని విద్యాబాలన్ వాపోయారు. అంతేకాకుండా ఒక హీరో మాత్రం ఏ హీరోయిన్ని వదలకుండా ప్రతి హీరోయిన్ ఇబ్బంది పెట్టి రూమ్కి రమ్మంటాడని వాపోయింది.